అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తూ ఉన్నాను. mutton liver తినడం ద్వారా కలిగేటటువంటి ఆరోగ్య ప్రయోజనాల గురించి మనం తెలుసుకుందాం. మటన్ లివర్లో ఆరోగ్యాన్ని ఇచ్చే అనేక ప్రయోజనాలు దాగి ఉన్నాయి. ఇందులో ఐరన్ పుష్కలంగా ఉంటుంది. ఇది రక్తహీనత నివారించి శరీర భాగాలకు ఆక్సిజన్ సరఫరా చేసేందుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. రక్తహీనతతో బాధపడుతున్న వారు దీన్ని అధికంగా తినాలని వైద్యులు చెబుతున్నారు. మటన్ లివర్లో ఉండే విటమిన్ ఏ కళ్ళు, చర్మ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. దీన్ని తరచూ తినేవారికి కళ్ళ సమస్యలు దరిచేరవని వైద్యులు చెబుతున్నారు. మటన్ లివర్లో శరీరానికి ఉపయోగపడే జింక్, కాపర్ వంటి ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఎంజైముల పనితీరు మెరుగుపరిచి వివిధ రసాయన ప్రక్రియలను సమతుల్యం చేసేందుకు దోహదపడతాయి. దీంట్లో విటమిన్ B12 సైతం పుష్కలంగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని పెంచడంతో పాటు నరాల బలహీనత వంటి సమస్య నుంచి బయటపడేస్తుంది. అలాగే నరాల ఆరోగ్యాన్ని సైతం కాపాడుతుంది. ఇంకా మటన్ లివర్లో తినడం ద్వారా కండరాల పెరుగుదలకు మటన్ లివర్లోని ప్రోటీన్ ఎంతగానో దోహదపడుతుంది. కండరాల ఎదుగుదల, మరమ్మతుకు తోడ్పడుతుంది. దీంట్లో కొలెస్ట్రాల్ స్థాయి అధికంగా ఉంటుంది. అందుకే కొలెస్ట్రాల్ సమస్యతో బాధపడుతున్న వారు mutton liver తక్కువ మోతాదులో తీసుకోవాలని వైద్యులు చెబుతున్నారు. మూత్రపిండాల సమస్యలు ఉంటే వైద్యుల సలహా మేరకే mutton liver తినాల్సి ఉంటుంది. అలాగే పాలిచ్చే తల్లులు, గర్భవతులు సైతం డాక్టర్ల సలహా తీసుకుని మాత్రమే తినాలి. మటన్ లివర్లో ఎన్ని పోషకాలు ఉన్నప్పటికీ మితంగా తినాలని డైటీషియన్లు చెబుతున్నారు. ఇవండి mutton liver తినడం ద్వారా కలిగేటటువంటి ఆరోగ్య ప్రయోజనాలు. ఎన్ని పోషకాలు ఉన్నప్పటికీ మితంగా తీసుకోవడం ద్వారా మన ఆరోగ్యాన్ని కావలసినటువంటి పోషకాలు అందుతాయి. కాబట్టి మితంగా వారానికి ఒకసారి తినడం వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు. దయచేసి మా యొక్క విశ్లేషణ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విషయాలు వైద్య ఆరోగ్య నిపుణుల సలహా మేరకే మీరు పాటించాలి. ఇది కేవలం సమాచారం మాత్రమే మీరు గమనించాలి. ధన్యవాదములు.
తినేదాన్ని.